ఆయన ఘనత కొరకు నా సర్వస్వం. ఏప్రిల్ 14. అంతరంగ అజేయత. మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి. మత్తయి 11:29. ప్రభువు తాను ప్రేమించు వారిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును. హెబ్రీ 12:5-6. ఈ వచనం చదివిన తర్వాత మన అభియోగాలు ఎంత అల్పంగా కనిపిస్తున్నాయో చూసారా? యేసు మనల్ని తన వద్దకు రమ్మని పిలుస్తున్నాడు. ఆయన కాడిని మనం మోయాలని ఎదురుచూస్తున్నాడు. మన ప్రభువు మనల్ని తనతో అన్యోన్య సహవాసంలోనికి పిలుస్తున్నాడు. అప్పుడు మన ప్రతి మొర, ప్రతి మూలుగు ఆయన వింటాడు. అందుకనే యేసు నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి, మత్తయి 11:30 అని చెప్తున్నాడు. నీకు ప్రభు అయిన యేసుతో ఇటువంటి అన్యోన్య సహవాసం ఉందా? ఉన్నట్లయితే ఆయన నీ మీద ఉంచిన భారాన్ని బట్టి ఆయనకు వందనాలు చెల్లిస్తూ సంతోషంగా ఉన్నావా? శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయవాడు ఆయనే. యెషయా 40:29. దేవుడు మన ఉద్విగ్నతలన్నీ తొలగిస్తాడు. అప్పుడు మన అభియోగ స్థానంలో స్తుతి గీతాలుంటాయి. దేవుని శక్తిని పొందడానికి ఏకైక మార్గం యేసు కాడిని ఎత్తుకొని ఆయన దగ్గర నేర్చుకోవడమే. యెహోవాయందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు. నెహెమ్యా 8:10. దేవుని బిడ్డలకు సంతోషాన్నిచ్చేదేది? మనం కొంతమంది సేవకులను చూచి వీళ్ళకి అసలు సేవ పట్ల భారం లేదని ఆలోచిస్తుంటాం. అయితే మనమే మన కళ్ళ మీద ఉన్న ముసుగును తీసివేయాలి. వారిలో కనిపించే సమాధానం, వెలుగు, సంతోషం అన్నీ దేవుని నుండి కలిగినవే. వాస్తవానికి వారు దేవుని భారాన్ని మోస్తున్నారనడానికి నిదర్శనం ఇవే. దేవుడు మన మీద ఉంచిన భారాన్ని ఒక ఉదాహరణతో వివరించవచ్చు. ద్రాక్ష పళ్ళను త్రొక్కి ద్రాక్షరసం తీసినట్టుగా దేవుడు మన మీద ఉంచిన భారం మనల్ని నలగొట్టి మనలో నుండి ద్రాక్షరసం వంటి మధుర పదార్థాలను వెలుపలికి తీస్తుంది. అయితే మనలో అనేకులు ద్రాక్షరసాన్నే చూస్తున్నారు కానీ భారాన్ని చూడడం లేదు.
భూమి అగాధాల్లోకి ఏ శక్తి మనలో ఉంచబడిన దేవుని ఆత్మను జయించలేదు. దేవుని ఆత్మ మన అంతరంగంలో అజేయతనిస్తుంది. నీ జీవితంలో ద్రాక్షరసం వంటి మధుర పదార్థాలు ఉన్నాయా? లేక నిష్ఫలమైన ఏడుపులు, పెడబొబ్బలు మాత్రమే ఉన్నాయా? నీ జీవితంలోని ఏడుపుల్ని, పెడబొబ్బల్ని బయటకు త్రోసివేయి. దేవుని బలం కలిగి ఉన్న నీవు బలహీనుడిగా, బలహీనుడిగా ఉండడం ఘోరమైన తప్పే.